Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు అందరూ ఎలా ఉన్నారు ఏంటి కూడా కామెంట్ చేయండి. ఆల్రెడీ షార్ట్ వీడియోలో అయితే chicken fry అయితే పెట్టేశాను, అందరూ అడుగుతున్నారు. సరే ఎలాగో వీడియో షూట్ చేసేసాను కదా అని మీకు అయితే షేర్ చేస్తున్నాను. సైడ్ డిష్కి అయితే చాలా బాగుంటుందండి. అంటే రసం కాంబినేషన్గా చారు, పప్పు చారు అలా అయితే చాలా బాగుంటుంది. ఈజీగా బ్యాచిలర్స్ కూడా ఈజీగా అయితే ట్రై చేసేయచ్చండి. ఒకసారి మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉంది ఏంటి కూడా కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఇంకెవరైనా వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ప్రాసెస్ మొత్తం పూర్తిగా అయితే చూసేయండి, ఓకేనా?
ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసేసుకుందాం. కొంచెం మందపాటి కడాయి తీసుకుంటేనే బాగుంటుంది, ఎందుకంటే ఫ్రై చేసుకోవాలి కదా, అడుగు లాక్కుండా ఉండడానికి అయితే ఇది బాగా యూజ్ అవుతుంది నాకు. ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఎక్కువ అని అనుకోకండి, ఫ్రై కదండి. కొంచెం లాస్ట్కి వచ్చేసరికి ఆయిల్ అయితే చాలా తక్కువే ఉంటుంది, చూస్తే మీకే అర్థమైపోతుంది. నేనైతే ఇక్కడ హాఫ్ కేజీ chicken అయితే తీసుకున్నాను. దానికి చిన్న సైజు 2 ఉల్లిగడ్డలు అయితే తీసుకున్నాను. ఒక 4 పచ్చిమిర్చి అయితే వేసేసాను. కొంచెం స్పైసీగానే ఉంటుంది, అంటే బ్యాచిలర్స్ కూడా ఈజీగా ట్రై చేసేయచ్చు ఇది. ఎందుకంటే ఎక్కువ మసాలాలు కూడా ఏమీ అంతగా అయితే ఏమి యూజ్ చేయమండి, జస్ట్ సైడ్ డిష్ కాబట్టి సింపుల్గా ఎవరైనా ట్రై చేసేలాగా అయితే నేను చేసుకుంటాను. ఉల్లిపాయ ముక్కలు అయితే కొంచెం బ్రౌనిష్గా అయితే వచ్చేసినాయి. ఇంకైతే మెయిన్గా chicken అయితే వేసేసుకుందాం. చూసారు కదా, chicken అయితే వేసేసాను. కొంచెం కడాయికి అయితే అంటేస్తుంది, బాగా వేడిగా ఉంది కడాయి. chicken కొంచెం ఆ వాటర్ అనేది ఇంకే వరకు అయితే ఉడికించుకోవాలండి. అలా ఉడికించుకుంటేనే chicken అనేది నీసు వాసన రాకుండా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. కొంచెం సేపు అయితే మూత పెట్టేసుకుందాం. మూత పెట్టుకుని కొంచెంసేపు ఆగిన తర్వాత మళ్ళీ ఒకసారి తీసి అటు ఇటు కొంచెం కదిపేసేసుకుని కొంచెం ఇప్పుడైతే ఉప్పు కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. ఇలా ఎందుకు వేసుకోవాలి అంటే ఉప్పు అనేది ఇప్పుడు కొంచెం ఆ చికెన్లో నుంచి వాటర్ అయితే బయటకు వస్తుంది కదా, ఆ వాటర్లో chicken ఎలాగో ఉడుకుతుంది. అలా ఉడుకుతున్నప్పుడే మనం ఇంకా సాల్ట్ కూడా వేసేసుకున్నామంటే కొంచెం ముక్కకు కూడా ఉప్పు అనేది పడుతుంది. ఇంకా పసుపు అనేది తెలిసిందే కదా అందరికీ, కలర్ కోసం వేసుకుంటాం, టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ విధంగా అయితే వేసుకుని మరి కొంచెం సేపు అలా గరిటెతోటి కలిపేసేసుకుని మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసేసుకున్న తర్వాత ఆ వాటర్ ఇంకా ఎక్కువ వస్తుంది. chicken ఫ్రెష్ది అయితే ఎక్కువ వాటర్ అయితే వస్తాయండి. మంచిగా ఫ్రెష్గా ఉంటే మాత్రం ఎక్కువ వాటర్ అయితే వస్తాయి. ఇంకా వాటర్ అనేది వేయక్కర్లేదు మ్యాక్సిమం నాకు తెలిసి. చూసారు కదా, ఇప్పటికే వాటర్ అయితే ఎక్కువ వచ్చేసింది. చూసారు కదా ఎంత వాటర్ వచ్చిందో. ఫైనల్గా అది మొత్తం డ్రై అయిపోయిన తర్వాత మరి కొంచెం సేపు అయితే ఆయిల్లో chicken అనేది కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలండి. నేనైతే ఎప్పటికప్పుడు ఫ్రెష్గానే చేసుకుంటాను. ఇంకా ఎప్పుడో టైం కుదరినప్పుడు ఎక్కువగా అల్లం అనేది ఎక్కువగా ఉంటే మాత్రం నేనైతే ముందుగా అయితే స్టోర్ చేసుకుంటాను. పర్లేదు, ఈరోజే తీసుకుని వచ్చారు అల్లం అది. ఇంకా అయితే అప్పటికప్పుడే అయితే చిన్న రోల్ అయితే ఉందండి నాకు. అప్పటికప్పుడే నూరిన అల్లం వెల్లుల్లి పేస్టు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కొంచెం స్టోర్ చేసింది వేసిన దానికి అప్పటికప్పుడు మనం రెడీ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చాలా డిఫరెంట్ ఉంటుంది. ఒకసారి చూడండి మీరు కూడా. నేనైతే అబ్జర్వ్ చేశాను. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసాను కదా, ఇంకైతే అడుగైతే లాగేస్తుంది. కొంచెం మంట అయితే తగ్గించేసుకుని కొంతసేపు అయితే అది ఫ్రై అయిపోయిందండి. ఫ్రై అయిపోయిన తర్వాత దానికి టేస్ట్కి తగ్గట్టుగా కారం అయితే వేసేసాను. ఆల్రెడీ కొంచెం ఉప్పు అయితే వేసాను కదా, మళ్ళీ కొంచెం చూసుకుని అయితే వేసుకోవాలి. ఒకసారి ఎక్కువ వేసేసుకున్నామంటే ముక్కు ఉప్పు కసం అయిపోతుంది కదా ముక్కకి. చూసారు కదా, కలర్ అయితే చేంజ్ అయిపోయింది. 30% అయితే chicken అయితే మనకి రెడీ అయిపోయినట్టేనండి. ఇంకొంతసేపు అయితే ఆ ఉప్పు కారం అనేది ముక్కలు పట్టేలాగా ఇంకొంతసేపు అయితే ఫ్రై చేసేసుకుందాము. ఫ్రై చేసుకోవడానికి కొంచెంసేపు మూత పెట్టుకున్నామంటే ఆ కారం అదంతా ముక్కలకి చక్కగా నీట్గా పట్టుతుంది. చూసారు కదా, అడుగు లాక్కుండా చూసుకోవాలి. అందుకే మందపాటిది బాండీ తీసుకుంటే బాగుంటుంది అన్నాను. ఇక్కడైతే కొంచెం సాల్ట్ కూడా వేసేస్తున్నాను. చూసుకున్నాను, కొంచెం కారం ఉప్పు కొంచెం తగ్గినట్టు అనిపించింది. ఎప్పుడైనా సరే నాన్ వెజ్లోకి వచ్చేసరికి ఆయిల్ కొంచెం ఎక్స్ట్రానే ఉండాలి. అలాగే ఉప్పు కారం కూడా కొంచెం ఎక్స్ట్రా అనేది ఉంటేనే బాగుంటుందండి. మరీ స్పైసీగా కాదు, అలా అని చప్పగా కాదు. చూసారు కదా, మన chicken fry అయితే రెడీ అయిపోయింది. ఇంకా లాస్ట్ టచ్ అయితే ఇచ్చేద్దాం దీనికి. ఇంకా వచ్చేసరికి దీంట్లో కొత్తిమీర అయితే వేసేసుకుందాం. కొత్తిమీర ఇంకా chicken మసాలా ఉంటే అది వేసుకోవచ్చు. నేనైతే ఎప్పుడు స్టోర్ చేసుకుని ఉంచుకుంటానండి. ఏంటి అంటే గరం మసాలా ఒకటి, ధనియాల పొడి ఒకటి అయితే విడిగా బాక్సుల్లో అయితే స్టోర్ చేసుకుని ఉంచుకుంటాను. ఇది అప్పటికప్పుడు అంటే నాకు కష్టమే కొంచెం. తప్పని పరిస్థితుల్లో అయితే కంపల్సరీ రెడీ చేసేస్తాను. ఇంక ఫైనల్ టచ్ అయితే ఇచ్చేసాను. ఇంకేముంది, మన chicken fry అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ చేయాలని మీరు కూడా అనుకుంటే ఒకసారి మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి ఫ్రెండ్స్. నేనైతే తినడానికి కూడా రెడీగానే ఉన్నాను. అటు పక్కన అయితే రైస్ అయితే రెడీ చేసేసుకున్నాను. ఈ chicken ఏంటంటే ఫ్రై కదా, చూసారు కదా, అంతకుముందు ఆయిల్ ఎక్కువ కనిపించింది, ఇప్పుడు చూసారు ఆయిలే లేదు. అంతేనండి, ఫ్రై అంటే అంతే. చూసారు కదా, టేస్టీ టేస్టీ chicken fry అయితే రెడీ అయిపోయింది. నేను తినడానికి కూడా రెడీ. మరి మీరు రెడీయా? ఒక చిన్న లైక్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ చేసేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.